జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్గీత సత్సంగ మిత్రులందరికీ కూడా పునఃస్వాగతం. మీ సత్సంగ మిత్రుడు Narasimha Reddy. ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగం ముప్పై ఐదవ శ్లోకంలో ఉన్నాం. కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి రెండు ముఖ్యమైనటువంటి ఆయుధాలు అభ్యాస వైరాగ్యాల గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఇవి చాలా ముఖ్యం, ప్రతివారు తెలుసుకోవాల్సినవి, చిన్నపిల్లలు ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి. ఎందుకంటే అభ్యాస వైరాగ్యాల్లో స్పోర్టివ్ స్పిరిట్ ఉంది. ఆ స్పోర్టివ్ స్పిరిట్ ఇప్పుడు కాలానికి అన్ని రంగాల్లో కూడా చాలా ముఖ్యంగా ఉపయోగించబ ఉపయోగించుకునేది. అభ్యాసం అంటే ప్రాక్టీసు, వైరాగ్యం. ఇది అర్థం చేసుకోవడానికి రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి కథను ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఓ రైతు పొద్దస్తమానం కష్టపడి సాయంత్రం ఏ పని లేకుండా ఉన్నప్పుడు రిలాక్స్డ్గా కూర్చుని అలా శూన్యంలోకి చూస్తూ ఉంటాడు. అది మోక్ష స్థితి అని చెప్పారు. ఇక్కడ మనం వైరాగ్య స్థితి అని తెలుసుకుందాం. ఆ వైరాగ్య స్థితిని పొందటానికన్నా ముందు ఆయన చేసింది ఏమిటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి పని చేయటం. అలా పని చేయడంలోనే స్పోర్టివ్ స్పిరిట్ ఇన్వాల్వ్ అయి ఉంది. ఎందుకంటే స్వామి వివేకానందులు వారు చెప్పారు, మల్టీ టాస్కింగ్ ఎబిలిటీ కలిగి ఉండటం, ఒకేసారి నాలుగు రకాల పనులు చేయడానికి మనసును క్విక్గా రెస్పాండ్ అయ్యే విధంగా ఉంచుకోవటం. దీంట్లో మూడు సీక్రెట్ వెపన్స్ దాక్కున్నాయి. నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ శ్లోకంలో ఉన్నాయి అవి. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతస యజ్ఞయాచరస. ఇవి ఈ మూడు. స్వామి వివేకానందులు వారు చెప్పారు కదా, సోమరిగా కూర్చున్న వానికన్నా ఫుట్బాల్ ఆడేవాడికి భగవద్గీత చాలా బాగా అర్థమవుతుందని. ఇప్పుడు ఓ బాస్కెట్బాల్ ఆడే వ్యక్తిని తీసుకుని వీటిని ఎలా అపిలికపులు చేస్తున్నాడో ఆయన అభ్యాసంలో చూద్దాం. గత సంగస్య ముక్తస్య, బీ రిలీజ్డ్ ఫ్రమ్ పాస్ట్. అతను ఆ ఆట చూస్తుంటే చాలా చిత్రంగా ఉంటుంది. బాలు వారి చేతిలోంచి వీరి చేతిలోంచి ఇటు ఇటు వచ్చి టక్కునే గోలేస్తాడు ఒక ఒక ప్లేయరు. ఆ గోలు వేసిన తర్వాత వితిన్ సెకండ్స్లో అక్కడి నుంచి తప్పుకుంటాడు. ఆ గోల్ పడితే మనందరం కేరింతలు కొడతాం. ఒకవేళ పడకపోతే మన అపోజిషన్లో ఉన్నటువంటి ఆ ప్రేక్షకులు వాళ్ళు కేరింతలు కొడతారు. ఈ రెంటిని కూడా శుభ అశుభం లాభాలాభం రెంటిని కూడా సమం చేస్తాడు ఆ ప్లేయరు. అక్కడ దాన్ని విడిచిపెట్టి వెంటనే అక్కడి నుంచి ఎస్కేప్ పక్కకు వస్తాడనమాట. జరిగి ఏం చేస్తాడంటే గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసహ, ఈ చేతసాన్ని అంటే ఈ మనసుని జ్ఞానావస్థ స్థితిలో ఉంచుతాడు. అంటే అప్రమత్తంగా ఉంచుతాడు, సోయిలో ఉంచుతాడు. ఇది చాలా ముఖ్యం. సోయిలో ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, శోధనలో ఉంచాలి మనసుని, అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. అతను తన టీముని అబ్జర్వ్ చేస్తాడు.
తన ప్లేయర్స్ ఐదుగురు, అవతల ప్లేయర్స్ ఐదుగురు, ఎవరి ప్లేస్లు ఎక్కడున్నాయి, తన మెన్ ఎక్కడున్నాడు, బాస్ ఈ ఈ బాల్ ఎలా ప్లే చేయాలి, ఈ ఐదుగురు కూడా ఒకే మనసుతో పనిచేస్తుంటారు. ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటుంది అందరి మధ్యలోనూ. దాంతో ఆ ప్లాన్ ప్రకారంగా యజ్ఞయాచరత, యజ్ఞం అంటే ప్రాసెస్, ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రాసెస్ ఉంటుంది. వారికి వారి వ్యూహానికి అనుసరి సంబంధించిన ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారంగా ఆ బంతి టక్కున మళ్ళీ అటు ఇటు తిరిగి వెళ్ళి మళ్ళీ గోల్కి వెళ్తుంది. ఈ మూడింటిని అబ్జర్వ్ చేసిన తర్వాత ఆ ప్లేయరు ఆ గేమ్ ఆడి ఆ గేమ్ విన్ అవ్వచ్చు లేదా లూజ్ అవ్వచ్చు. ఆ రెంటిని కూడా విడిచిపెట్టి గేమ్ ఆడడాన్ని మాత్రమే ఎంజాయ్ చేసి రిలాక్స్డ్గా కూర్చుంటాడు. అది వైరాగ్యం. రామకృష్ణ పరమహంస చెప్పిన ఆ కథలో ఆ రైతు కూడా రాగద్వేషాలని అధిగమించి ఆ పనిలో ఎక్కడా కూడా అతను రాగం చూపించడు, ద్వేషం చూపించడు. పని చేయడాన్ని మాత్రమే ఎంజాయ్ చేస్తాడు. ఆ రోజు పని పూర్తి చేసిన తర్వాత వచ్చి రిలాక్స్డ్గా కూర్చుంటాడు. ఇది ప్రాక్టీసు, అభ్యాసము, వైరాగ్యము. ఈ అప్రమత్తంగా ఉండటం, సోయిలో ఉండటం అనేది, గత సంగస్య ముక్తస్య అనేది ఇప్పుడున్న కార్పొరేట్ సమాజంలో మనం చేస్తున్న పనుల్లో, ఉద్యోగాల్లో, చదువుల్లో అన్నింటిలో కూడా ఉపయోగం. ఎందుకంటే మన మనసును ఒత్తిడికి గురి చేయకుండా ఉండటానికి అది నేర్చుకోవాలి. గత సంగస్య ముక్తస్య, బీ రిలీజ్డ్ ఫ్రమ్ పాస్ట్. ఈ మూడింటిని ఉదాహరణ చెప్పడానికి ఎన్నైనా చెప్పొచ్చు. ఇంకా అర్థం కావడానికి ఒక డ్రైవర్ని తీసుకుని చెప్తున్నాను చూడండి. డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు, ఒక మలుపు వస్తుంది, ఒక స్పీడ్ బ్రేకర్ వస్తుంది. ఆ రెంటిని దాటిన తర్వాత ఇక వాటిని గుర్తుపెట్టుకోడు. గత సంగస్య ముక్తస్య, వాటి నుంచి బీ రిలీజ్డ్ అవుతాడు అనమాట. Be released from past. జ్ఞానావస్థిత చేతసహ, అతని మనసును శోధనలో ఉంచుతాడు. What next అనే దాని మీద సోయిలో ఉంచుతాడు, అప్రమత్తంగా ఉంచుతాడు. ఉంచి యజ్ఞ ఆచరత, ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో డ్రైవింగ్కి సంబంధించి ఆ గేర్లు మార్చడం, బ్రేక్లు వేయడం, ఇవన్నీ కూడా ఆ ప్రాసెస్ని ఫాలో అప్ చేస్తాడు. ఒక మంచి డ్రైవర్గా ఉంటాడు. అదే వైరాగ్యం అంటే విరక్తి అని కనుక మనం తెలుసుకున్నాం అంటే, ఒక సోమరిపోతూ భగవద్గీతను అర్థం చేసుకోలేక వైరాగ్యాన్ని విరక్తి అని ప్రకటిస్తాడు. కానీ ఒక ప్లేయరు భగవద్గీతను బాగా అర్థం చేసుకుంటాడని వివేకానందులు వారు చెప్పారు. ఈ డ్రైవర్ కానీ, ఈ రైతు కానీ, ఈ ప్లేయర్ కానీ ఒకవేళ విరక్తిని పొందేశారనుకోండి, వారి వారి టాస్కుల నుంచి వారు ముందే తప్పేసుకుంటారు. రైతు పని చేయడు, ప్లేయరు ఆట ఆడడు.
అందుకని వైరాగ్యం అంటే విరక్తి కాదు. ఎందుకంటే నేచరు విరక్తి చెందితే కనుక విడిచిపెట్టదు. నహృష్యతి నద్వేష్యతి శుభాశుభ పరిత్యాగి ఏమద్భక్త సమేప్రియ అని కృష్ణ పరమాత్మ చెప్పారు. అంటే అది ఒక తెలివైన పని. ఏదన్నా ఒక విషయాన్ని నాకు వద్దు అంటే ప్రకృతి మన మీద బలంగా రుద్దుతుంది. ఏదన్నా విషయాన్ని నాకే కావాలి అంటే ఆ ప్రకృతి ఇంకా బలంగా పట్టుకుని మన బలాన్ని పరిశీలిస్తుంది. సో తెలివైన వాడు ఏం చేస్తాడంటే ఈ పెనుగులాటలో పడడు. సోయిలో ఉంచుకుని మనసుని శుభాశుభ పరిత్యాగి అయి అభ్యాసాన్ని నిర్వర్తించి తద్వారా నిజమైనటువంటి వైరాగ్యాన్ని తెలుసుకుని స్పోర్టివ్ స్పిరిట్ను పొంది అతడు యోగానికి ఆయుక్తుడవుతాడు. ఎందుకంటే యోగంలో కూర్చున్న తర్వాత నేర్పు బాహ్య ప్రకృతి నుంచి అంతఃప్రకృతికి ట్రాన్స్ఫార్మ్ అవుతాం. అలా అవుతున్నప్పుడు కూడా ఇదిగో ఈ మూడు విషయాలే మనకి అవసరం పడతాయి. అభ్యాసంలో మనం బాహ్యంలో ఏమైతే నేర్చుకున్నామో గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతస యజ్ఞాచర, ఆ మూడు కూడా మళ్ళీ అప్లికబుల్ చేసి మనసుని అంతర్ముఖం చే చేయాల్సి ఉంటుంది. విరక్తి చెందితే ధ్యానం నుంచి కూడా బయటికి వెళ్ళిపోతాడు ఫకీర్లాగా. సో ఇది నేను చెప్పదలుచుకున్న విషయం ఈరోజు ఈ శ్లోకంలో ముప్పై ఐదవ శ్లోకంలో భగవద్గీత ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగం ముప్పై ఐదవ శ్లోకంలో కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి రెండు విషయాలు, అభ్యాసము, వైరాగ్యము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుద్దాం. అంతవరకు జై శ్రీరామ్.